హలో ఫ్రెండ్స్, నమస్తే. ₹8,499కే రెడ్మీ 5జీ ఫోన్, 5160 ఎంఏహెచ్ బ్యాటరీ, 50 మెగాపిక్సెల్ కెమెరాతో వచ్చేసింది. Redmi A4 5G, India కరేగా 5G. ప్రముఖ మొబైల్ తయారీ కంపెనీ షియోమి చెందిన సబ్ బ్రాండ్ రెడ్మీ కొత్త 5జీ మొబైల్ భారత మార్కెట్లో లాంచ్ చేసింది. ఏ సిరీస్లో A4 5జీని ఎంట్రీ లెవెల్ ధరకి తీసుకొచ్చింది. ఈ సిరీస్లో వస్తున్న తొలి 5జీ ఫోన్ ఇదే. 10,000 లోపు ధరకే 5జీ స్మార్ట్ ఫోన్లు అందించే ఉద్దేశంతో క్వాల్కామ్ సంస్థ తెచ్చిన స్నాప్డ్రాగన్ 4s generation 2 ప్రాసెసర్తో ఈ ఫోన్ తీసుకురావడం గమనార్హం. ఈ ప్రాసెసర్తో వస్తున్న తొలి స్మార్ట్ ఫోన్ కూడా ఇదే. Redmi A4 5G రెండు వేరియంట్లు లభిస్తుంది. 4GB plus 64GB variant ధర ₹8,499 కంపెనీ నిర్ణయించింది. 4GB plus 128GB variant ధర ₹9,499గా పేర్కొంది. పర్పుల్, బ్లాక్ కలర్స్లో లభ్యమవుతుంది. నవంబర్ 27 నుంచి విక్రయాలు ప్రారంభమవుతాయి. అమెజాన్, ఎంఐ వెబ్సైట్ల ద్వారా ఈ ఫోన్ కొనుగోలు చేయొచ్చు. అయితే ఇక స్పెసిఫికేషన్ విషయానికి వస్తే ఇందులో 6.88 అంగుళాల HD+ display అమర్చారు. 120 హెర్ట్జ్ రిఫ్రెష్ రేట్తో వస్తుంది. వెనుక వైపు 50 మెగాపిక్సెల్ కెమెరా ఇచ్చారు. బ్యాక్ కెమెరా సెల్ఫీల కోసం ముందు వైపు 5 మెగాపిక్సెల్ కెమెరా అమర్చారు. ఇందులో 5160 ఎంఏహెచ్ బ్యాటరీ ఉంది. ఇది 18 వోల్ట్స్ ఫాస్ట్ ఛార్జింగ్కి సపోర్ట్ ఇస్తుంది. ఫోన్తో పాటు 33 వోల్ట్స్ అడాప్టర్ను ఉచితంగా ఇస్తున్నారు. ఇది ఆండ్రాయిడ్ 14తో పనిచేసే హైపర్ ఓఎస్తో వస్తుంది. 2 ఏళ్ల పాటు ఓఎస్ అప్డేట్స్, 4 ఏళ్ల పాటు సెక్యూరిటీ అప్డేట్లు ఇస్తామని కంపెనీ ప్రకటించింది. Type C 3.5 mm audio jack ఉంది. Side mounted finger print sensor అమర్చారు. IP52 రేటింగ్తో వస్తున్న ఈ ఫోన్ 212 గ్రాముల బరువు ఉంటుంది. 212 గ్రాముల బరువు ఉంటుంది. కాబట్టి అతి తక్కువలో 8,500కి వస్తున్న మొదటి 5జీ ఫోన్గా దీన్ని పేర్కొనవచ్చు.